ఓం విఘ్నేశ్వరాయ నమః. ఈరోజు ద్వాదశ రాశులలో ఒకటైన KUMBHA RASI గురించి తెలుసుకుందాం. KUMBHA RASI వారికి మార్చి 15 తరువాత ఏ విధంగా ఉండబోతుంది? KUMBHA RASI వారు ఏ విధంగా ఉండాలి? చేయవలసినవి ఏమిటి? ఈ రాశిలో జన్మించిన వారు సున్నితమైన మనసు కలిగి ఉంటారు. ప్రశాంత వాతావరణం లభిస్తుంది. ఈ రాశివారు ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు మరియు ఎన్నో ఒత్తిళ్లు, అనుకున్న పనులు నెరవేరడంలో విఫలమవటం మరియు రుణ సమస్యలు ఎదుర్కోవడం జరుగుతుంది. అయితే మార్చి 15వ తేదీ నుండి KUMBHA RASIలో జన్మించిన వారికి గొప్ప వరమనే చెప్పవచ్చు. గ్రహస్థితులు అనుకూలించడం, మీరు చేసే ప్రయత్నాల్లో సంపూర్ణ విజయాలు సాధించడం, రుణ సమస్యలు ఉన్నవారు వాటి నుండి బయటకు వచ్చే అవకాశాలు సంపూర్ణంగా ఉన్నాయి. ప్రశాంత వాతావరణం లభిస్తుంది. ముఖ్యంగా చెప్పాలంటే ఈ రాశివారు ఎదుటివారికి సహాయ సహకారాలు చేయడంలో ప్రముఖ పాత్ర పోషిస్తారు. ఎప్పటి నుండో ఉద్యోగ ప్రయత్నంలో ఉన్న వారికి మీ ప్రయత్నాలు ఫలిస్తాయి. అనుకున్న గోల్ రీచ్ అవుతారు. మీరు కొన్ని సమయాలలో దూకుడు మరియు కోప స్వభావం తగ్గించుకుని ముందుకు సాగాలి. మీకు వ్యాపార పరంగా మరియు ఆర్థిక పరంగా ఉన్నత శిఖరాలు అవరోధించే సమయం. మీరు వీటిని తెలివి నైపుణ్యంతో సద్వినియోగం చేసుకోవడానికి గొప్ప అవకాశమనే చెప్పవచ్చు. మీరు లాభధ్యేయంతో ముందుకు సాగుతారు. అందరితో స్నేహభావంగా ఉంటారు. శత్రువులు మిత్రులుగా మారే సమయం. వ్యాపార పరంగా కానీ ఉద్యోగ పరంగా కానీ ఏది ప్రారంభించినా మీకు మంచి ఫలితాలు ఉంటాయి. ఆర్థికంగా మీరు నిలబడడానికి ఈ సమయం గొప్ప అవకాశమనే చెప్పవచ్చు. మీకు స్థిరాస్తులు కలిసి వచ్చే సమయం. ఎప్పటి నుండో విదేశీ ప్రయత్నాలు చేసే వారికి మంచి అవకాశాలు వచ్చే సమయం. అప్రమత్తంగా ఉండండి. జోదములకు దూరంగా ఉండండి. మీకు వీటి ద్వారా పేరు ప్రతిష్టలు దెబ్బతింటాయి. మీరు నలుగురితో ప్రత్యేక గుర్తింపు కోసం పోటీ పడుతూ ఉంటారు. మీకు ఇప్పటిలో రాబోతున్న కాలం నలుగురిలో ప్రత్యేక గుర్తింపు మరియు ఆదాయ మార్గాలు లభించే సమయం. ఈ రాశివారు తప్పనిసరిగా చేయవలసినవి: ఇంట్లో నుండి బయటకు వెళ్లే ముందు శ్రీరామనామాన్ని స్మరించండి. ప్రతి సోమవారం శివాలయానికి వెళ్ళండి. అదేవిధంగా శనివారం సమయంలో మీ ఊరిలో ఉండే వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి స్వామిని దర్శించుకోండి.
మీకు అవకాశం ఉన్నప్పుడు నెలకొక్కసారైనా పురోహితులకు బియ్యం మరియు కూరగాయల దానం ఇవ్వండి. ముఖ్యమైన విషయాలు చేసే సమయంలో ఇంట్లో నుండి బయటికి వెళ్ళేటప్పుడు తూర్పు మరియు ఉత్తర ద్వారములు ఉపయోగించండి. మీకు కుదిరినప్పుడు బయట ప్రదేశాలలో గోమాత కనిపిస్తే ఏదో ఒక ఆహారం పెట్టండి. ఎదుటి వారితో అనవసర సంభాషణలు చేయవద్దు. మీకు ఈ సమయం ఎంతో ఎదుగుదలకు అన్ని విధాలుగా సహకరిస్తుంది. మీరు బాధ్యతగా ఉండండి. మీరు అన్ని విధములుగా వృధా ఖర్చులు తగ్గించుకోవడం చాలా తప్పనిసరి. మా వీడియో కానీ మొదటిసారి చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.